Welcome to DY news. నేను నీలిమా. Today's news details.
Vikarabad జిల్లా ముదిరాజుల కీలక పాత్ర పోషించాలి. విద్యా, ఉపాధి, ఆరోగ్యం, రాజ్యాధికారం మన నినాదం కావాలి. రాబోవు ఎన్నికల్లో ముదిరాజులు విజయదుందుభి మోగించాలి. పార్టీలకు అతీతంగా సబండ వర్గాల అభ్యర్థులచే గెలిపించుకోవాలి. రాజకీయంగా ఎదిగినప్పుడే ముదిరాజుల హక్కులు సాధించబడతాయి. పార్టీలు ఏమైనా ఏదైనా మన ముదిరాజుల ఎజెండా ఒక్కటై ఉండాలి. గ్రామస్థాయి నుంచి బలోపేతం అవుదాం, రాజ్యాధికారం చేపడదాం. ముదిరాజ్ మహాసభ ముఖ్య నాయకుల సమావేశంలో జాతీయ ప్రధాన కార్యదర్శి కాసాని ముదిరాజ్ వీరేష్ వెల్లడి. వివేకవంతులు గతాన్ని వదిలిపెట్టాలని భవిష్యత్తు ముదిరాజ్ మహాసభ జాతీయ ప్రధాన కార్యదర్శి కాసాని వీరేష్ ముదిరాజ్ స్పష్టం చేశారు. స్థానిక సంస్థలకు వెళ్లే ముందు కులగణన చేస్తామని ప్రస్తుత సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచార సభలో ఇచ్చిన హామీని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. ముఖ్య నాయకుల సమావేశం ఆ సంఘం అధ్యక్షుడు గొట్టిముక్కల శ్రీనివాస ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ముదిరాజ్ మహాసభ జాతీయ ప్రధాన కార్యదర్శి కాసాని వీరేష్ ముదిరాజ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్య, ఉపాధి, ఆరోగ్యం, రాజ్యాధికారం అనే సంస్థాగత ఎన్నికల్లో మనదే పైచేయి కావాలి. స్థానిక నేతలు, ఇన్ఛార్జీలు ప్రతి గ్రామ బూత్ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు పకడ్బందీగా కార్యాచరణను రూపొందించుకోవాలని కాసాని వీరేష్ సూచించారు. పార్టీలు ఏమైనా ఏదైనా మన ముదిరాజుల జెండా ఒక్కటే ఉండాలి. ముఖ్యమంత్రి కామారెడ్డిలో ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అని జీవో ఎంఎస్ నెంబర్ Y 15ను అమలు చేయాలి. ఈ కార్యక్రమంలో కొడంగల్, పరిగి, తాండూర్, vikarabad నియోజకవర్గాల ముఖ్య నాయకులు, యువ నాయకులు పాల్గొన్నారు.
దాన్ని మనము హైకోర్టులో మరియు సుప్రీంకోర్టు వరకు వెళ్ళి దానిపైన పూర్తి ఏమంటారు ఒక రిపోర్ట్ అడిగినారు. ఆ రిపోర్ట్ అంతా కూడా మన బీసీ కమిషన్ రెడీ చేసేది, కానీ వాళ్ళకి సబ్మిట్ చేసే లోపల స్టేట్ బైఫర్కేషన్ అవ్వడం, స్టేట్ బైఫర్కేషన్ అయిన తర్వాత ఎప్పుడైతే మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చిందో ఆ కొత్త ప్రభుత్వం చాలా సంవత్సరాలు బీసీ కమిషన్ వేయకపోవడం, దాని తర్వాత మళ్ళీ బీసీ కమిషన్ వేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఫ్రెష్గా మేము టైం తీసుకుంటున్నాం, మేము మళ్ళీ రీకండక్ట్ చేస్తామన్నారు. అక్కడ వచ్చినటువంటి సమస్య ఏంటంటే తెలంగాణ ప్రాంతంలో ఆంధ్ర మరియు తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 23 రాష్ట్రాలు ఉండగా అందులో 7 జిల్లాలు మాత్రమే ఈ యొక్క ఆబ్జెక్షన్స్ వచ్చినుండే. ఆ 7 జిల్లాలలో కూడా అప్పటికే రిపోర్ట్ తయారు చేసి పెట్టిన రిపోర్ట్ని స్టేట్ గవర్నమెంట్ బీసీ కమిషన్ ద్వారా మన సుప్రీంకోర్టుకి పంపించడంలో జాప్యం జరగడం వల్ల మన యొక్క జీవో ఇంప్లిమెంటేషన్కి వెనకబడిపోయింది ఒక 10 సంవత్సరాల పైన.
దానికి 2023లో సుప్రీంకోర్టు క్లియర్గా కేసుని డిస్పోజ్ చేస్తూ బీసీ కమిషన్ని మరియు స్టేట్ గవర్నమెంట్ని డైరెక్ట్ చేసింది. ముదిరాజులకు ఏదైతే చేసిర్రో వాళ్ళు ఫిషర్మెన్స్ అనుకుంటే మీరు వాళ్ళని బీసీఏలో పెట్టండి అని. దానికి అనుగుణంగానే మనకి రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు GOMS number 6 ద్వారా కూడా ముదిరాజులలో కూడా ఒక ఎవరైతే ఫిషర్మెన్ రైట్స్ ఉన్నాయో కొన్ని క్యాస్ట్లను ఐడెంటిఫై చేసి అందులో ముదిరాజులను కూడా ఐడెంటిఫై చేసిర్రు. దాంట్లో ఏంటంటే ఒక హెక్టేర్కి ఒక సభ్యత్వం ఉండే దాన్ని ఒక ఎకరాకి ఒక సభ్యత్వంగా కుదించి వాళ్ళు జీవో ఇష్యూ చేసిర్రు. దానికి అనుగుణంగా కొంతమంది సభ్యులు కూడా యాడ్ అయ్యారు. ఈ యాడ్ అయ్యే క్రమంలో మనం ఏమన్నామంటే బీసీడి నుంచి బీసీఏకి ఏదైతే జీవో ఉండెనో అది సుప్రీంకోర్టులో ఉండే కాబట్టి మీరు దాన్ని కోర్టులో ఉంది కాబట్టి మేము ఇంప్లిమెంట్ చేయలే అన్నారు. కోర్టు మళ్ళీ అది స్టేట్ గవర్నమెంట్కి అది పంపించింది. దీంట్లో భాగంగానే ఈ ఎలక్షన్స్ కూడా మనకి మొన్న 23లో ఎలక్షన్స్ వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, బీజేపీ పార్టీ, ఆ మూడు పార్టీలు కూడా మన యొక్క ముద్రా క్లియర్గా చెప్పారు. ఏమనంటే బీసీడీ నుంచి ఏకి ఏదైతే సమస్య ఉందో దాన్ని మేము పరిష్కరిస్తామని. దాంట్లో భాగంగానే బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో జరిగినటువంటి బీసీ డిక్లరేషన్ సోనియా గాంధీ గారు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆ సభలో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు అప్పుడు పిసిసి ప్రెసిడెంట్గా వారు ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ 2009లో ఇచ్చినటువంటి GOMS number 15ని యథావిధిగా మేము వచ్చిన 100 రోజుల్లో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తామన్నారు. అది సంవత్సర కాలం గడిపొస్తుంది ఇప్పటి వరకు, అది ఎలాంటి దాని మీద ముందుకు పోలేదు. కాబట్టి ఆ జీవోని ఇమీడియట్గా వాళ్ళు ఇంప్లిమెంట్ చేసే బాధ్యత వాళ్ళు తీసుకోవాలి. లేని పక్షంలో ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి ముదిరాజుల యొక్క నిరసన కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. కాబట్టి వాళ్లకు ఇమీడియట్గా మీరు ఏ జీవో ఇష్యూ చేసినా, ఏ ఎంప్లాయ్మెంట్ కానీ ఏది చేసినా కూడా ఆ జీవోలో మనని బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చిన తర్వాత అది తొందరగా మారిస్తే మా జాతికి సంబంధించినటువంటి పేద పేద కుటుంబాల్లో చాలా అట్టడుగున ఉన్నటువంటి పేద విద్యార్థులకు కానివ్వండి, ఉద్యోగాలలో ఉన్నటువంటి ఉద్యోగులకు ఆ ప్రమోషన్స్లో ఉండే ఆ వెసులుబాటు, ఆ అవకాశాలు మా సమాజంలో ఉన్నటువంటి పేదవాళ్ళకి దక్కుతుందన్న ఒక కాంక్షతోటి ఈ యొక్క జీవో గురించి మనము కన్సిస్టెంట్గా చాలా సంవత్సరాలుగా ఈ పోరాటం జరుగుతుంది. దీనికి మనం వెనకబడిపోవడానికి కారణం కూడా మళ్ళీ మన అందరమే. ఎందుకు అనంటే గత 20 సంవత్సరాలుగా చూసుకుంటే 2 టర్మ్లలో మాత్రం ఇద్దరు ముదిరాజులుగా ఉన్నారు. ఆ తర్వాత ఒకరే రిప్రజెంట్ అవుతారు. ఎందుకు రిప్రజెంట్ అవుతారు అంటే మనకి 2014 తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సకల జనుల సర్వే చేశారు మనకి, సోషియో ఎకనామిక్ సర్వే. ఆ సోషియో ఎకనామిక్ సర్వేలో తేలింది ఏంటంటే అసలు తెలంగాణ రాష్ట్రంలోనే ఒక సింగిల్ క్యాస్ట్గా తీసుకుంటే ఏ క్యాస్ట్ ఎక్కువ మంది ఉన్నారు అని అంటే అది ముదిరాజులు ఎక్కువగా ఉన్నారని అందులో తేలింది. దాని తర్వాత ఎప్పుడైతే అది తేలిందో దాని తర్వాత రాజకీయ పార్టీలు ఈ కులంలో మా పార్టీకి అనుగుణంగా ఒక సంఘం ఉండాలి, మా పార్టీకి అనుగుణంగా ఒక సంఘం ఉండాలని ఎవరికి తోచిన విధంగా వాళ్ళకు ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకులని ముందు పెట్టి సంఘాలుగా విభజించారు. ఎప్పుడైతే సంఘాలుగా విభజించారో మనల్ని మనమే కొట్టుకునే పరిస్థితి తీసుకొచ్చారు. ఎవరైనా ఒక మంచి పని చేయడానికి బీసీ కులాలను ఒక తాటిపైకి తీసుకొచ్చి ఒక బీసీ మూవ్మెంట్ తీసుకొచ్చారు. దాన్ని విశ్వరూపం వచ్చే టైంకి ఎప్పుడైతే తెలంగాణ మూవ్మెంట్ మళ్ళీ రూపొందుకుంది, ఆ క్రమంలో తెలంగాణ మూవ్మెంట్ ఇప్పుడు రాకపోతే ఇంకెప్పుడు రాదు అనే పరిస్థితి వచ్చిన సందర్భంలో మళ్ళీ అదే 93 బీసీ కులాలలో అందులో మరీ ముఖ్యంగా ముదిరాజులు మనందరం కూడా పోరాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. దాని తర్వాత మనం ఏదైతే కోరికలు కోరుకున్నామో, మన ఏవైతే వస్తాయని అనుకున్నామో అందులో మనం లేము. ఎందుకు లేమని ఆలోచిస్తే అందులో మళ్ళీ ఒక్కరే ఎమ్మెల్యే అయ్యారు. ఆ ఒక్క ఎమ్మెల్యే గారు మంత్రి కూడా అయ్యారు. వారికి తోచిన సందర్భంలో వాళ్ళు కొంత మేరకు హెల్ప్ చేసినా మాట్లాడే వాళ్ళు ఒక 10 మంది కనుక లేకపోతే మనకి ఎలాంటి హక్కులు రావు. ఎందుకు రావు అంటే మీకు ఒక ఉదాహరణ చెప్తా. చేయాలని అనుకుంటే 50% కోటా దాటింది కాబట్టి మేము ఈ జీవోని రద్దు చేస్తాం లేదా స్టే ఇస్తామంటారు. ఎందుకు ఈ ప్రాబ్లం జరుగుతున్నాయంటే చట్టసభల్లో మన వాళ్ళు బీసీలు, ముదిరాజులే కాదు బీసీలు ఎంపీగా కావాలి, లేదంటే సర్పంచులుగా కావాలి, ఎంపీగా కావాలి. ఇది ఆలోచన చేయాలంటే మనము మన రామసామన్న గారు చెప్పినట్టుగా సంఘాలు ఎన్నున్నా ముదిరాజు మహాసభ ఒకటే, అన్ని సంఘాల యొక్క సమూహమే తెలంగాణ రాష్ట్ర ముదిరాజు మహాసభ. అన్ని సంఘాలను కూడా మనం ఇన్వైట్ చేస్తున్నాం, అందరినీ కూడా యాక్టివ్గా ఉండమంటున్నాం, అందరినీ కూడా పార్టిసిపేట్ చేయమన్నాం. కొంతమంది ఏంటంటే చాలా వరకు ఏం వేరే విధంగా అనుకోవద్దు, ఒక ఎస్హెచ్ఓ ఉన్నారు, ఎవరో ఒకరు న్యాయపరంగా ఉంటే చేసి పడేస్తారు. మనం కూడా అన్యాయం అవన్నీ చేయమంటలేము. ఎక్కడైనా అవకాశం వచ్చినంటే అవకాశం పెట్టమంటున్నాం, ఎక్కడైనా హెల్ప్ చేసే అవకాశం ఉంటే చేయమంటున్నాం. మనం ప్రతి బూత్లో మన ముదిరాజు ఎంతమంది ఉన్నారో ఆ ముదిరాజుల పేరు పక్కన ముదిరాజు అని రాసుకోమంటున్నాం. దానికి కార్యాచరణ తయారు చేసుకుందాం. ఆ కార్యాచరణనే ప్రథమ ఎజెండా. మనం సర్పంచులుగా గెలవాలన్నా, వార్డు మెంబర్లుగా గెలవాలన్నా, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, జెడ్పీ 12 లక్షలు అని చెప్పిండు చూడండి మీరు. ఈ ఓన్లీ ఈ జిల్లానే కనబడుతుంది నాకు 3.5 లక్షలు ఓన్లీ ఓటర్లు. నేను చెప్పేది జనాభా కూడా కాదు, వాళ్ళు మొత్తం చెప్తుంది జనాభా అంటున్నారు. అది నిజం, అది అబద్ధము. మనం చెప్పిందే నిజము అని చేయాలంటే ఏం చేయాలి? ప్రతి గ్రామంలో 10 మంది యాక్టివ్ కార్యకర్తలతోటి సెన్సస్ చేద్దాం. మనం ఫస్ట్ ముదిరాజుల చేద్దాం, ఆ తర్వాత బీసీల చేద్దాం, తర్వాత వాళ్ళు చేసిన చేయకపోయినా రిపోర్ట్ మనం ఇద్దాం. ఇది మనకు ఆల్రెడీ మనకి తెలిసినదే. ఈ విద్య మనం చేయండి కాదు. 2004లో మనం సోషియో ఎకనామిక్ సర్వే అని సత్య టీవీ ద్వారా చేసినాం. అందులో భాగంగా నేను కూడా ఉన్నా. నేను కూడా చాలా వరకు గ్రామాలు తిరిగినాం. ఇందులో vikarabad జిల్లా తాండూరు నియోజకవర్గం బషీరాబాద్ గ్రామం నుంచి స్టార్ట్ చేసినాం. అది మేము సబితా ఇంద్రారెడ్డి గారు మంత్రి హోదాలో వచ్చి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అప్పుడు పైలట్ ప్రాజెక్టుగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాని మేము ఒక సంవత్సరంన్నర చేయగలిగినాం. ఎందుకంటే ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్గా 180 మంది కలిసి చేసినాం. అది ఒక రాష్ట్ర ప్రభుత్వం తలుచుకుంటే ఒక్క రోజులో చేసారు. అదే మళ్ళీ చేస్తారు. చేసినప్పుడు మన వాళ్ళు చెప్పుకోకపోతే వాళ్ళు తప్పుగా రాసేసిపోతారు. మళ్ళీ అది 12 లక్షలు 10 లక్షలు వస్తుంది. అది కాదు, మనకి ఎంత జనాభా ఉన్నారు యాక్యురేట్గా మనకు తెలియాలి అని మీరే అంటున్నారు. కాబట్టి మనము బూత్ లెవెల్, విలేజ్ లెవెల్ కమిటీలు యాక్టివ్ చేద్దాం. ఆ గ్రామాలన్నీ ఒక తాటికి తీసుకురండి, జిల్లా కమిటీకి ఇవ్వండి. మీ మండల కమిటీ ద్వారా జిల్లా స్టేట్ అసెంబ్లీకి ఇవ్వండి, అసెంబ్లీ ద్వారా స్టేట్కి వస్తుంది, జిల్లా ద్వారా స్టేట్కి వస్తుంది. ఖచ్చితంగా మనము 10 33 జిల్లాల లిస్టు తీసుకుంటే సరిపోతుంది కదా, ఎంతమంది ఉన్నామో తెలుస్తాను. కానీ గుడ్డి లెక్కలు వద్దు మనకి, చెప్పుడు లెక్కలు అస్సలేనొద్దు. మేమైతే పర్టికులర్గా vikarabad జిల్లా చేసినాం. మాకు వచ్చిన రిపోర్ట్ ఏంటంటే మున్సిపల్ చేయలేకపోయినాము. మున్సిపల్ చేయలేనంత వరకు అయితే మాకు 48,000 చేంజ్ వచ్చినాయి ఓటర్లు. ఏది 2018-19 సంవత్సరంలో ఓన్లీ vikarabad నియోజకవర్గంలో చెప్తున్నాను.
జై mudiraj, జై mudiraj, జై mudiraj. ఇది స్థానిక సంస్థలో ఎన్నికల సందర్భంలో పెట్టిన సభ కాబట్టి పార్టీలకు అతీతంగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఏ పార్టీ అయినా కానీ 3-4 పార్టీలు ఉన్నా కానీ ఒక పార్టీ మనం మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, స్టేట్ స్థాయి వరకు కూడా ఒకటే సంఘం ఉండాలి. ఓ మహాసభ, తెలంగాణ మహాసభ, mudiraj మహాసభ, mudiraj మహాసభలో ఉన్న తప్పు గ్రహిస్తే ఆయన దానికి ఫాలో కావాలి. ఏదైతే చిన్న ఒక mudiraj బంధువు మనకు ఒక అడ్వైజ్ ఇచ్చినా కానీ మనకు అది తప్పు అయితే మనం కూడా పెద్ద సీట్లో ఉన్నా కానీ దాన్ని సమర్థించుకొని దాన్ని ఒక మంచి బాటలు నడిపించేటట్టు చేయాలి. నేను ఇది చేసిన ప్రతి మండలానికి మనం ప్రతి గ్రామంలో తిరిగినాం. ఒక మండలానికి 25 నుంచి 30 గ్రామాలు ఉన్నాయి. ప్రతి గ్రామంలో మన నెట్వర్క్ ఉంది పరిగి కాన్స్టిట్యున్సీలో. ఇక్కడ మన ఉన్నారు పని మా మందబాదు.
అయి ఉంటుంది. అందుగురించి ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నట్లుగా నేను భావిస్తున్నాను. ఇంకొక విషయం, నేను మరి వీరేష్ గారు వచ్చారు, వారితో సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈనాడు రాష్ట్ర ప్రభుత్వంలో ఉద్యోగ నియామకాల్లో కానిస్టేబుల్ కానీ, డిఎస్సిలో ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలు కానీ మన వాళ్లకు, ముఖ్యంగా బీసీలకు చాలా నష్టం జరుగుతున్నది. ఓబీసీ 10% కేవలము 6% ఉన్నటువంటి జనాభాకు 10% ఉద్యోగాలు వస్తున్నాయి. జనాభాలో 40% ఉన్నటువంటి మనకు, మన పిల్లలకు ఉద్యోగాలు రాలేకపోతున్నాయి. అయితే దీన్ని పురస్కరించుకొని ఈ మంచి అవకాశం, మరి దీన్ని పురస్కరించుకొని ఇంకొక కూడా సమస్య కూడా ఉన్నది. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా కులగణన చేస్తామని ఈనాటి రాష్ట్ర ప్రభుత్వము మాట ఇచ్చింది. వాళ్ళ ఎన్నికల నియమావళిలో పేర్కొన్నారు. మనం ప్రతిపక్షం కానీ పాలకపక్షం కానీ ఎవరైనా కానీ మనం ఈరోజు ఆ కులగణన చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలని మీ ఆధ్వర్యంలో ఒక పెద్ద మరి నిరసన కార్యక్రమం చేపట్టాలి. అది మీరు రాసుకోవాలి, నోటు చేసుకోవాలి రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకంటే మీ మహాసభ యొక్క జనరల్ సెక్రటరీ మీరు ఒక పిలిపిస్తే వేల మంది రావడానికి సిద్ధంగా ఉన్నారు మిత్రమా. మీరు మాత్రం తప్పకుండా మన యొక్క ముదిరాజుల బలం ఏంటిదో ఈ సందర్భంగా ఇది మంచి అవకాశం. కులగణన కొరకు అందరూ ఎదురు చూస్తున్నారు. డిఎస్సిలో చాలా మంది ఉద్యోగాలు రాలేదు, కానిస్టేబుల్ కూడా ఎంతో మంది నష్టపోయారు. మరి అందరూ కూడా బీసీలు మాట్లాడుకుంటున్నారు. ఒక్క ముదిరాజు వాళ్ళే ధైర్యం చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నది, నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది, ధర్నా పిలిపించింది. మీరు ఏం చేస్తే ఎక్కడ మరి ఆ పిలుపు మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. మీరు ఈ కార్యక్రమాన్ని చేపట్టాలి. సభాముఖంగా ఈ కార్యక్రమాన్ని గురించి మీరు మీ యొక్క భాషణంలో సెలవియాలని కోరుతూ ఈ అవకాశం.
ఎవరు సీనియర్ ఉంటే వాళ్ళు కూర్చోండి. ఎవరు సీనియర్ ఉంటే వాళ్ళు సీనియర్.
ఏ లేదు, ఇట్లనే మర్చిపోయింది. రా నువ్వు పైకి రా. అన్నగారు నువ్వు పైకి రా. నీతో ప్రాబ్లం అది కాదు, నాకు తెలుసు. నువ్వు హైట్కి సరిపోతలేడు. రా, నువ్వు పైకి రాను రా. అది ఇప్పుడు కనబడుతుంది.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.